Hello guys, welcome to my channel Sravani's lifestyle. మీరులో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కానీ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈరోజు వీడియో వచ్చేసి మేము zeptoలో కొన్ని అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఫ్రూట్స్ అలానే టమోటోస్ కానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ చూసారా, ఏదో ఆఫర్ ఉందంట zeptoలో. ఒక పేపర్ అయితే అందులో వేసి ఇచ్చారనమాట. ఇలాగ పేపర్ బ్యాగ్లు అయితే ఇవన్నీ వచ్చాయి. అందులో ఆఫర్ అని ఉంది కదా, ఆ పేపర్ కానీ అయితే వేసి ఇచ్చారు. ఇక్కడ మేము డ్రాగన్ ఫ్రూట్ ఇంకా బనానాస్, టమోటాస్, గ్రేప్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇప్పుడు మేము ఎందుకు ఆర్డర్ చేసుకున్నామంటే మా బాబు అనమాట డ్రాగన్ ఫ్రూట్ కావాలని చెప్పి గోల గోల చేస్తున్నాడు. ఎక్కడ ఎంత గుర్తొచ్చిందో ఏమో తెలియదు వాడికి. ఇంకా మా వారైతే వర్క్లో ఉన్నాడు అనమాట. ఇంక సరే అని చెప్పి zeptoలో అయితే ఆర్డర్ చేశాడు. ఇంక ఇక్కడ గ్రేప్స్ చూసారా, చాలా ఫ్రెష్గా వచ్చాయన్నమాట. ఫ్రెష్గా వచ్చాయి, అలానే స్వీట్గానే చాలా తీయగా అయితే ఉన్నాయి. ఇంక మాకైతే ఫస్ట్ టైం అయితే ఇవి ఆర్డర్ చేసుకున్నాము. మాకైతే zepto అయితే బెటర్ అని అనిపించింది అనమాట. డెలివరీ ఛార్జెస్ కానీ అయితే ఏం పడలేదు. నెక్స్ట్ ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. మా వారికి వస్తుంటే మా బాబు చూసారా తింటూ ఉన్నాడు, బాగా నచ్చేసింది అనమాట. ఇది కానీ చాలా స్వీట్గానే ఉండింది. ఈ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి 52 రూపీస్ ఎంత పడింది అనమాట, సరిగ్గా గుర్తులేదు. సూపర్ అంటే మా వాడికి బాగా నచ్చేసింది. ఇంకా బనానాస్ అయితే కొంచెం పచ్చిగా వచ్చాయి, పక్క రోజుకైతే బాగా పండిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటాస్ అనమాట. టమాటోస్ చిన్నవి పెద్దవి కాకుండా మీడియం సైజు వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. అలానే కొద్దిగా పండువి కొద్దిగా పచ్చి అలాగానే వచ్చాయన్నమాట. మాకైతే zeptoలో order చేసుకోవడం అయితే చాలా బాగా నచ్చింది అనమాట. దీనికి మేము రివ్యూస్ అయితే 5 5 ఇస్తాను. క్వాలిటీగా అయితే సూపర్గా ఉందన్నమాట. వీడియో కన్నా నచ్చితే like and subscribe friends. Bye bye, thank you for watching.